అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనకందరికీ కూడా రకరకాల ప్రదేశాలు వెళ్ళాలని, రకరకాల పుణ్యక్షేత్రాలు చూడాలని, విశేషమైన ఆలయాలన్నీ చూడాలని అని మనందరికీ కోరికగా ఉంటుంది కదండి. ముఖ్యంగా కాశీ వెళ్ళాలి అనేది మాత్రం ప్రతి ఒక్కరికి మనసులో ఉంటుందండి కోరిక. నాకు కూడా కాశీ వెళ్ళాలి అనేది ఎప్పటి నుంచో ఉన్న కోరిక అండి. ఇప్పటి వరకు కాశీ వెళ్ళటం పడలేదు. ఎవరన్నా అనుకోవచ్చు, మీ అత్తమామలు కాలం చేసినప్పుడైనా వెళ్ళి ఉండొచ్చు కదా అని చెప్పి. మా అత్తయ్య గారు మామయ్య గారు కాలం చేసినప్పుడు కూడా వారు మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న అంతర్వేది సంగమం ఉంటుందన్నమాట అండి. అక్కడ కలిపితే వారికి ఇష్టంగా ఉండేది. ఎప్పుడు మాట్లాడుతూ ఉండేవారు మామయ్య గారు అనమాట. అందుకనే అక్కడే వారి అస్థికల్ని కలపటం జరిగిందనమాట. కాశీ అప్పుడు కూడా వెళ్ళలేదు, ఎందుకంటే అది మా అత్తమామల కోరిక మేరకు ఇక్కడే కలపటం జరిగిందనమాట అండి. అసలు కాశీ అంటేనే ఒక పుణ్యధామం. ఎప్పుడో ఎన్నో వందల ఏళ్ల క్రితం నుంచి కూడా మన పురాణాల్లో, చరిత్రలో అన్నిటిలో నిలిచి ఉన్న కాశీని చూడాలనేది మాత్రం విపరీతమైన కోరికగా ఉన్నదండి. ఇప్పటి వరకు పడలేదు. పైగా మా అత్తమామలు ఉన్నప్పుడు వారు కూడా వెళ్ళలేదండి. ఆశ్చర్యం ఏంటంటే మా అత్తమామలు కూడా ఎప్పుడు కాశీ వెళ్ళలేదు. కాశీ అని కాదండి, మా అత్తయ్య గారు మామయ్య గారు గుడికి కూడా ఎక్కువ వెళ్ళేవారు కాదు. వాళ్ళు చాలా భక్తి పరాయణులు. నన్ను నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, చాలా విపరీతమైన భక్తి. ఇంట్లోనే రకరకాల పూజలన్నీ, ఇంకా దసరా నవరాత్రులు అయితే ఇక చెప్పనలవి కాదనమాట. చాలా పెద్ద ఎత్తున చేసేవారు. ప్రతి శుక్రవారం ఇంట్లో భజన ఉండేది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా ఇంట్లో పూజ ఉండేది. అంతా భక్తి పరాయణులైనా సరే అండి, ఎందుకో టెంపుల్స్కి ఎక్కువ వెళ్ళేవారు కాదు. అందువల్ల వారు ఉన్నంతకాలం మేము కూడా ఎక్కువ ఎక్కడికి వెళ్ళలేదండి. అంటే మేమంటే మా ఆడపడుచులు కానీ మేము కానీ ఎక్కడికి కూడా దేవుళ్ళ దర్శనానికి వెళ్ళటం అని కానీ ఇటువంటివి కానీ ఎప్పుడూ జరగలేదన్నమాట అండి. వారు కాలం చేసిన తర్వాత ఇక మా సోమేశ్వర స్వామి పాదాలను పట్టుకుని 25-30 ఏళ్ళు వదలలేదండి అని చెప్తాను కదా నేను ఎప్పుడూను. అసలు ఆ స్వామి లీలలు ఇక చెప్పనలవి కాదనమాట అండి. స్వామిని ఆశ్రయిస్తే ఎలా గట్టును వేస్తాడు అనేది మాత్రం అది మనకి మనస్సుతో చూసినప్పుడే తెలుస్తుంది, మనకి స్వయంగా అనుభవించినప్పుడే తెలుస్తుంది. అయితే ఇప్పుడు కాశీ వెళ్ళాలనే ఇది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా వచ్చి మీరు క్రిందటిసారి గమనించే ఉంటారు. కుంభమేళా జరిగినప్పుడు కాశీ వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాం. కుంభమేళాకి వెళ్దాము, ప్రయాగ్రాజ్ కాశీ వెళ్దాము అని మాట్లాడుకుంటే వెంటనే మా మరిది గారు కూడా టికెట్లు బుక్ చేయించారు.
అయితే విపరీతమైన జనాలు అదంతా కూడా చూసేసరికి నాకు కొంచెం కంగారు వచ్చిందనమాట అండి. నిజానికి అంత కుంభమేళాలో అలాగా వెళ్ళటానికి కారణం ఏంటంటే అక్కడికి పెద్ద పెద్ద యోగులు, సిద్ధులు అందరూ వస్తారు. వాళ్ళని కనీసం కళ్ళతో అయినా చూసుకుంటే చాలు అనే ఆ ఒక్క కోరికకి వెళ్దాము అని అనుకున్నాము. తీరా చూస్తే ఆ జనాలు ఎక్కువ నడిచేది ఇదంతా ఉండటం ఇవన్నీ అంటే కొంత మా వారి ఆరోగ్యరీత్యా కూడా ఆలోచించి ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే కాశీకి ఏదో నేను ఎవరితోనో వెళ్ళిపోవటం అట్లా కాదండి, మా వారు నేను ఇద్దరం కలిసి వెళ్ళాలి అనేది నా కోరిక అనమాట. అందుకనే సరే తర్వాత వెళ్దాము అని చెప్పి టికెట్లు చేయించింది కూడాని క్యాన్సిల్ పెట్టేశాము. అప్పుడు వీడియో కూడా చేసి పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. 52,500 టికెట్లకైతే మా 3 టికెట్లకి కూడాను 3,600 ఎంతో కట్ చేసుకుని మిగతా ఇచ్చేసారండి. అంటే ఏజెంట్ ద్వారానే బుక్ చేయటం జరిగింది. అప్పుడు బాగా రష్ ఉన్నది కాబట్టి మేము క్యాన్సిల్ చేయటమే, వాళ్ళు వేరే అమ్మేసుకున్నట్లున్నారు, అయిపోయిందండి. కానీ ఆ తర్వాత ఇక కాశీ వెళ్ళటం అంటే ఇక కనీసం స్ఫురణకు కూడా రావట్లేదండి, అసలు ఎటు ఆలోచన కూడా రావట్లేదు. అయితే మొన్న మ్యారేజ్ డేకి పిల్లలు అనుకున్నారంట, అమ్మకి చాలా కోరిక కదా కాశీ వెళ్ళాలి అని చెప్పి అమ్మ నాన్న ఇద్దరిని కూడా కాశీ పంపిద్దామని వాళ్ళ బాబాయ్ తోటి మాట్లాడుకుని, బాబాయికి కూడా అంటే నాకు మా వారికి ప్రేమకి ముగ్గురికి కూడా కాశీ వెళ్ళటానికని ఒక యాత్ర అది బుక్ చేశారండి. అది కూడా ఎప్పుడంటే మా మ్యారేజ్ డే అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పిల్లలు ఇక్కడికి రావటం, సమ్మర్ హాలిడేస్ ఇవి అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ప్రారంభమయ్యే ఆ యాత్రకి బుక్ చేశారనమాట. బుక్ చేస్తే ఓహో ఇప్పుడు వెళ్తాను అనమాట నేను కాశీకి ఎలానని అనుకున్నాను నేను. అసలు అది కూడా పోస్ట్ పోన్ అయిపోయిందండి, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అంటే మన ప్రమేయం లేదనమాట అండి, అసలు ఆ టూరే అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి మనకి ఫోన్ చేసి చెప్పారు. మళ్ళీ ఎప్పుడు ఉంటుందో తర్వాత చెప్తాము మీకు, ఇది ఇప్పుడైతే క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి. నాకు ఒక్కసారిగా అసలు ఎంత లో అయిపోయానంటే అండి, ఒక్కసారి నేను కాశీకి వెళ్దాము అని ప్రయాణం పెట్టుకుని వద్దు ఆ జనాలు ఇవన్నీ కూడా నేను పడలేను అని ఎప్పుడైతే క్యాన్సిల్ చేయించుకున్నానో అప్పటి నుంచి వెళ్దాం అనుకున్నా ప్రతి నెల ఏదో ఒకటి అడ్డంకి వస్తూనే ఉంటుంది. అలానే ఇప్పుడు తీరా టికెట్లు చేసిన తర్వాత కూడా ఆగిపోయిందండి. దాంతో ఇక నేనైతే ఫిక్స్ అయిపోయానండి, కాశీ వెళ్ళాలి అని అంటే ఆ కాలభైరవుడి అనుజ్ఞ ఉండాలి అని విన్నాను నేను ఇలా వీడియోస్ అవి చూసేటప్పుడు. కాలభైరవుడి ఆజ్ఞ ఉంటేనే మనం కాశీలో అడుగు పెట్టగలమంటండి. అప్పటి నుంచి కూడా కాలభైరవాష్టకం చదువుతున్నా, కాలభైరవుని పూజిస్తున్నాను అనమాట అండి ప్రతిరోజును, ఈ క్యాన్సిల్ అయిన దగ్గర నుంచి కూడాని. అయితే వారు ఫోన్ చేసినప్పుడు మీరు క్యాన్సిల్ చేసుకుంటే మనీ వెనక్కి ఇచ్చేసేస్తాం, ట్యాక్స్ ఉంటుంది కదా, ఆ ట్యాక్స్ మాత్రం కట్ చేసుకుంటారు అనుకుంటండి, మీకు మనీ వెనక్కి వచ్చేస్తుంది, మీరు క్యాన్సిల్ చేసుకుంటారా అని చెప్పి ఫోన్ వచ్చినప్పుడు పిల్లలు అడిగారు, అమ్మ క్యాన్సిల్ చేసేయమంటావా అని చెప్పి. వద్దొద్దు, క్యాన్సిల్ చెయ్యొద్దు, అలానే ఉంచండి. ఎప్పుడు రాసి పెట్టుంటే, ఎప్పుడు అనుజ్ఞ అయితే అప్పుడే నేను కాశీకి వెళ్తాను అని ఇంకా ఏదో గట్టిగా భీష్మించుకుని కూర్చున్నామంటారు చూడండి, అలాగా అదే మాట మీద నిలబడిపోయి ఉన్నానండి. ఎందుకంటే మనం ఒకసారి వెళ్దాము అనుకుని ఏదో ఆలోచించి ఏయో పెద్దగా ఊహించేసేసుకుని ఆగిపోవటం జరిగింది. నిజానికి ధైర్యం చేసి వెళ్ళుంటే వారందరినీ, అంత పెద్ద పెద్ద యోగుల్ని, సిద్ధుల్ని అందరినీ చూసేదాన్ని అనమాట. మంచిగా కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకునేదాన్ని అనమాట. ఇట్లానని మనసులో ప్రతిరోజు అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. మళ్ళీ కొద్ది రోజుల్లో ఇది ఓకే అవుతుంది అని చెప్పి మెసేజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను అనమాట. మేమైతే క్యాన్సిల్ చేయటం జరగలేదు. ఇది ఎప్పుడండి, ఇంచుమించు నెల 15 రోజులు, 2 నెలల క్రితందండి. అప్పటి నుంచి కూడా వెళ్తాం వెళ్తాం అనుకుంటూ ఆగిపోవటం ఇట్లా జరుగుతుంది కదా. ఇప్పుడైతే టికెట్లను క్యాన్సిల్ చేయటం కూడా జరగలేదు. త్వరలో మేము చెప్తాము డేట్ అని చెప్పారనమాట అండి. అది విన్న తర్వాత అప్పుడు నాకు మనశ్శాంతిగా అనిపించింది. అలానే ప్రతిరోజు కూడా మన వీడియోలో కూడా చెప్పాను, కాలభైరవ పూజ చేస్తున్నానండి, కాలభైరవ అష్టకం చదువుతున్నా. పూజ అంటే ప్రత్యేకించి కాలభైరవ పూజ అంటూ ఏం లేదండి, ప్రతిరోజు నిత్య పూజ అంతే. కానీ కాలభైరవ అష్టకం రోజు వింటూ ఉంటున్నానండి. ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రం ఎప్పుడైతే అప్పుడు ఫోన్లో పెట్టుకుని కాలభైరవాష్టకం వింటూ ఉన్నాను. అసలు కాలభైరవాష్టకం నేను బాగా వినేదాన్నండి, చదివేదాన్ని, కంటతా వచ్చు అన్నమాట. పూర్వం మా పాత ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఏళ్ల క్రితం అనమాట అండి. ఆ ఇల్లు కొనుక్కున్న కొత్తలో ఒకసారి శివరాత్రికి వెళ్ళి వస్తూ ఉంటే ఒక చిన్న కుక్కపిల్ల తెప్పోత్సవం నాడు రాత్రిపూట మాతోటి వచ్చేసింది. చిన్న బుచ్చి కుక్కపిల్ల అనమాట అండి. ఆ తెప్పోత్సవం అంటే శివరాత్రికి జరుగుద్ది అనమాట. వచ్చేటప్పుడు ఆ కుక్క కూడా మాకు కూడా వచ్చేస్తే, అమ్మో ఇది రాత్రిపూట ఎక్కడికి వెళ్ళుద్ది అని మన పాత ఇంట్లో ఉన్నప్పుడు ఆ గేట్ లోపలే ఉంచి దానికి ఆహారం అది పెట్టి తలుపేసాము. ఇక అప్పటి నుంచి అండి అక్కడే ఉంటుంది. దానికి భైరవ్ అని పేరు పెట్టాను అనమాట. ఇంకా మొత్తం మా వీధంతా, మా పేటంతా తిరుగుతూ ఉండేది. చాలా మంచి కుక్క అనమాట అండి. అసలు గట్టిగా మురిగింది కూడా ఎప్పుడూ ఎవరం వినలేదు. భైరవ్ అని పిలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేసేది. ఎవరు పిలిచినా ఇంకా భైరవ్ అన్న పేరే అది సార్థకం అయిపోయింది అనమాట అండి. 10 ఏళ్ళ పైనే ఉన్నదండి. అంటే వీధి కుక్కే. మా గేటు ఉండేది, పెద్ద గేటు. భైరవ్ అని చెప్పి ఆ గేటుని చప్పుడు చేస్తే ఎక్కడున్నా సరే మధ్యాహ్నం పాటు పరిగెత్తుకుంటూ వచ్చేసేది అనమాట. అంత మాలిమైపోయింది అనమాట అండి. తర్వాత ఆ భైరవు కాలం చేసింది, చనిపోయింది.
కాలభైరవాష్టకం అప్పుడు చదువుతూ ఉండేదాన్ని. ఎందుకొచ్చిందో ఈ కుక్క, ఎందుకొచ్చిందో ఏంటో అని చెప్పి కాలభైరవాష్టకం చదువుకుంటూ ఉండేదాన్ని. చాలా బావుంటుందండి. విన్నా కూడా మనకి చాలా శక్తిదాయకంగా ఉంటుంది. మనకి ఒక బలం వచ్చినట్లు అనిపిస్తుంది, ధైర్యంగా అనిపిస్తుంది అనమాట అండి. ఆ తర్వాత కాలక్రమేణా కాలభైరవాష్టకం చదవటం మానేసాం. మళ్ళీ ఇప్పుడు అనమాట అండి. ఏమంటే ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు ఏదో ఒక రూపంలో కుక్క వచ్చి భోంచేసి వెళ్ళటమో, పెట్టింది తిని వెళ్ళటమో చేస్తుందనమాట. ఏంటంటే కుక్కలు ఎక్కువే తిరుగుతూ ఉంటాయిగా అని ఎవరన్నా అనుకోవచ్చు. నిజమేనండి, మా వీధిలో అయితే బాగా ఎక్కువ కుక్కలు ఉంటాయి అన్నమాట. పైగా కొంచెం నల్ల కుక్కలు, దాని సంతతంతా కూడా తేడాగా ఉన్నది. అందుకనే భయంగా ఉన్నాం. క్రిందటి సంవత్సరం మీకు గుర్తుండి ఉంటుందండి, సాకేతుని కూడా కుక్క కరిచింది అని భయపడ్డాము, మీకు గుర్తుండి ఉంటుంది కదండి. అందుకనే ఎప్పుడు మన ఇంటికి ఆనంద నిలయాన్ని గేటు వేసేసి ఉంచటం, కుక్కలు రాకుండా చూడటం, ఆవుల కోసం నేను తీసి ఉంచుతాము. ఎప్పుడన్నా కుక్కలు వచ్చినా సరే భయపడుతూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ఈ 10 రోజుల నుంచి మాత్రం కాలభైరవాష్టకం చదువుతున్న ప్రతిరోజు ఏదో ఒక సమయంలో కుక్క రావటం, పెట్టింది తినటం, ఇవన్నీ చూస్తే చాలా సంతోషంగా అనిపించింది. ఓహో, అలా అయితే కాలభైరవ స్వామి మనకి అనుజ్ఞ ఇచ్చాడనమాట అని కొంచెం ధైర్యం కలిగిందండి. అలానే నిన్న మెసేజ్ వచ్చేసరికి ప్రయాణం ఉన్నది అని మెసేజ్ వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించింది. ఓహో, కాశీ వెళ్ళాలి అని అంటే కాలభైరవుడి ఆజ్ఞ కావాలన్నమాట అని అనిపించింది. మన ఫ్యామిలీలో ఎవరన్నా కాశీ వెళ్ళాలి అనే తలంపు ఉంటే కనుక మీరు రోజులో ఏదో ఒకప్పుడు అయినా సరే కాలభైరవాష్టకం అని ఫోన్లో కొడితే వస్తుందండి. కాలభైరవాష్టకాన్ని వింటూ ఉండండి. మనసులో కాశీ వెళ్ళాలనే కోరికని భగవంతుడి ముందు సమర్పించండి. అలానే కుక్కలు ఏమన్నా ఉంటే కనుక కుక్కలకి ఆహారాన్ని అందించడం ఇటువంటివి కూడా చేస్తే మంచిది అని చెప్తారు కదా. ఇలా పెద్దలు చెప్పినయ్యేనండి మనం పాటించేది. నేను పాటించింది నాకు పని కార్యరూపం దాల్చింది అని అంటే ఆ మొక్క మీతో చెప్పాలి అని అనిపించింది అనమాట. అలానే మొన్న పోస్ట్ పోన్ అయినప్పుడు కూడా నా మంచికే పోస్ట్ పోన్ అయ్యిందేమో అని కూడా అనుకున్నానండి. క్యాన్సిల్ అయింది ముందు ప్రయాణం అని అన్నాను కదా, ఎందుకంటే అది 14వ తారీఖున అనమాట. ఆ టైంలో కనుక నేను వెళ్ళుంటే మనశ్శాంతిగా స్వామిని కనీసం దర్శనం కూడా చేసుకోలేకపోయేదాన్ని అని అనిపించింది. ఏది జరిగినా మన మంచికే అని అనుకుంటాం కదండి. అలా అనుకుని బ్రతకాలండి అంతే. ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండదు లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ గడ్డు సమయం, గడ్డు కాలం వచ్చినప్పుడు నిలబడాలి. భగవంతుడిని నమ్ముకుని ఉన్న వాళ్ళం భగవంతుడి మీద భారం వేసి ఖచ్చితంగా నిలబడి ఉండాలి. అలా నిలబడిన నాకు ఈరోజు మెసేజ్ వచ్చేసరికి సంతోషంగా అనిపించి మీకు తెలియజేస్తున్నాను అనమాట అండి. అలానే మనలో ఎవరన్నా కూడా కాశీ యాత్ర వెళ్ళాలి అని అనుకుంటే కాశీ, అయోధ్య ఇవన్నీ అనమాట అండి. నేను వివరాలన్నీ కూడా నెక్స్ట్ చెప్తాను. ముందైతే ఈ ముక్క మీతో చెప్పాలి అని చెప్పి కూర్చున్నాను అనమాట అండి. స్వామి దయతోటి త్వరలో కాశీ ప్రయాణానికి సంసిద్ధమవుతున్నానండి. ఈసారైనా ఆ కాలభైరవ స్వామి దయతో కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకునే అవకాశం కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి.